హాయ్ అండి, ఈరోజు మనం సీతాఫలం ఐస్ క్రీమ్ చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: సీతాఫలాలు, milk powder, sugar powder, vanilla essence, milk. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? వచ్చేసేయండి వీడియోలోకి. ముందుగా సీతాఫలం విత్తనాల్ని గుజ్జుని సపరేట్ చేసుకునే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇలా చేస్తే ఈజీగా అయిపోతుంది. మీరు ఒకసారి సీతాఫలాల్ని గుజ్జుని సపరేట్ చేయడానికి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుందండి. గుజ్జు తీసి పక్కన ఉంచుకున్నాం కదా, దీన్ని నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే నేను దీని ప్రాసెస్ చేశాను. సీతాఫలం గుజ్జుని కొంచెం తీసి పక్కన ఉంచాను. తర్వాత మిక్సీ కప్లో మిగిలిన గుజ్జును వేసి sugar powder, milk powder, vanilla essence, కొద్దిగా పాలు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం గుజ్జు పక్కన పెట్టాం కదా, సీతాఫలం గుజ్జు, అది కూడా మిక్సీ పట్టిన దాంట్లో కలిపి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దీనిపైన మేము కొంచెం బాదం కాజు పౌడర్ వేసుకున్నాను గార్నిష్ కోసం. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ అండి. మాకంటే ఇష్టం కాబట్టి వేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you all. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you all. మా అమ్మ ట్రై చేసిందండి, చాలా బాగుందని రివ్యూ కూడా ఇచ్చింది. ఈ వీడియోలో చూసేసేయండి. Thank you.